ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రైతు పోరు కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఈ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి, ఉదయగిరి నియోజకవర్గాల్లో ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా కావలిలో మా పట్టణ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు రైతు పోరు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రైతులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారికి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి రైతుల ఆత్మహత్యలు, ఎక్కడ చూసినా రైతుల ఆత్మఘోషలే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆకలి కేకలు వినిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీసీ కేంద్రాలు అయితేమి, వారు ఆ రోజు కరెంటు విషయంలో అయితేమి, రైతులకి బీమా, పంట బీమా చేయడంలో అయితేమి, వీటిలన్నిటినీ నష్ట నివారణ నుంచి ఆ రోజు గతంలో పుట్టి 25,000 రూపాయలు ఉంటే ఈరోజు కనీసం 15,000 రూపాయలు మద్దతు ధర కూడా లేని పరిస్థితి. గిట్టుబాటు ధరలు లేక ఈరోజు వ్యవసాయం చేసేదే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి డిఎన్ఏలోనే రైతుల వ్యతిరేకమైన విషయం ఉంది. ఎందుకనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి ఆశయాల కోసం నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతుల పక్షపాతిగా ఉచిత కరెంట్ ఇచ్చినప్పుడు కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈ విద్యుత్ తీగల మీద గుడ్డలు ఆరేసుకోవచ్చని. నిజంగా అటువంటి వ్యక్తి నేను ఇప్పుడు రైతుల పక్షపాతిని అని చెప్పి ఎలక్షన్ల ముందు ఈ రైతుల కోసం అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే డబ్బులు సరిపోవు, నేను వస్తే 20,000 రూపాయలు, అవి సెంట్రల్ గవర్నమెంట్ 7,000 రూపాయలు, మొత్తం 27,000 రూపాయలు ఇస్తానని చెప్పి నిట్ట నిలువున మోసం చేసిన రైతులనే కాదు అన్ని వర్గాలను మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రైతుల సంగతి ఏమో కానీ ఈ అక్రమ కేసుల బనాయింపులో మాత్రం ఈ రాష్ట్రం ప్రథమ స్థానంలోనే ఉంది. ఈ రైతులు ఈ రోజు చూస్తా ఉన్నాం, యూరియా ధర విపరీతంగా 263 రూపాయలు ఉండాల్సి, 66 రూపాయలు ఉండాల్సిన యూరియా ఈ రోజు 600 రూపాయలు బ్లాక్ మార్కెట్లో దొరుకుతూ ఉందంటే దానికి నేను వీటన్నిటినీ పరిష్కరిస్తానని చెప్పాల్సిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన చెప్తా ఉన్నారు, యూరియా వేసుకుంటే క్యాన్సర్ వస్తుంది, యూరియా వేసుకున్న దానివల్ల ప్రజలు చచ్చిపోతున్నారు కాబట్టి నేను యూరియా ఇవ్వట్లేదు అంటున్నారు. నిజంగా చచ్చిపోయేదాన్ని కొనుక్కోవాలన్నా కూడా ఈరోజు అధిక ధరకి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని వాళ్ళు ఈ బ్రతకలేని స్థితిలో కూడా కనీసం అది కూడా కొనుక్కోలేని పరిస్థితి. ఒక ఖరీఫ్ రబీ కాదు, ఈరోజు ఉద్యానవన పంటల దగ్గర నుంచి ఏ ఒక్క పంటలకు కూడా ఈరోజు యూరియా కావాల్సి వచ్చినా ఎక్కడ దొరకని పరిస్థితి. ఇది మాత్రం బ్లాక్ మార్కెట్లో యథేచ్ఛగా దొరుకుతూ ఉంది, యథేచ్ఛగా దొరుకుతూ ఉంది. కానీ రైతులకు మాత్రం అందుబాటులో లేక, ఈరోజు గిట్టుబాటు ధరలు లేక, పంటలకు బీమాలు లేక, ఈరోజు వారు అప్పులు తెచ్చుకొని వారు బ్రతికే పరిస్థితి లేక ఆత్మహత్యలకి వాళ్ళు బలి అవుతా ఉంటే వాళ్ళు పురుగొలిపే పరిస్థితిగా ఈరోజు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం వారి యొక్క వికృతమైన చేష్టల్ని ప్రజలు ఈరోజు రైతులు రోడ్డు మీదకి వస్తుంటే కూడా అక్రమాన్ని కూడా చేయనీయకుండా ఏ రకంగా అడ్డుకుంటున్నారో చూస్తా ఉన్నాం. ఇటువంటి అక్రమ కేసుల బనాయింపుల నుంచి కూడా రైతుల పక్షపాతిగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కావలి ఉదయగిరి నియోజకవర్గాల్లో ప్రతాప్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈ జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల పక్షాన మేము అంతా కూడా పోరాటం చేస్తామని, రైతుల పక్షాన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా వారి హక్కుల కోసం మేమంతా ముందుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కదలండి, తరలండి, కదలండి, తరలండి, అరక నడుపు అన్నలార, మెరక దున్ను తమ్ములార, కదలండి, తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. కదలండి, తరలండి, అరక నడుపు అన్నలార, మెరక దున్ను తమ్ములార, కదలండి, తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. రైతాంగానికి ప్రభుత్వ రంగం రాయితీలను కల్పించాలి. కర్షక శక్తిని, రైతుల వృత్తిని జాతి నాడిగా గుర్తించాలి. గిట్టని ధరతో రైతును కొట్టి పెంచిన వెలతో ప్రజలను ముంచి రైతుల రక్తం హాయిగా తాగే రకరకాల రాబందుల కూల్చగా పాలక వర్గం దిగి రావాలి, ప్రజాశాసనం లిఖించాలి. కదలండి తరలండి, అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. పంట మీద లెవి వేసి పాలి కాపు దోచిన, నీటి మీద పన్ను వేసి నిరుపేదను చేసిన, ఉప్పెనొచ్చి ఉన్నదంతా ఊడ్చేసుకుపోయినా, కాటకాల కాల నాగు కాటు వేసిపోయినా, బతుకు రైతు బ్రతుకు బరువు తొలుగు దారి వేయరా, ఊరూరా రైతు బలం ఉప్పెన కావాలిరా. కదలండి తరలండి, అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. కదలండి తరలండి, కదలండి తరలండి, అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. కదలండి తరలండి, అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము.
రైతాంగానికి ప్రభుత్వ రంగం రాయితీలను కల్పించాలి. కర్షక శక్తిని రైతుల వృత్తిని జాతి నాడిగా గుర్తించాలి. గిట్టని ధరతో రైతును కొట్టి పెంచిన వెలతో ప్రజలను ముంచి రైతుల రక్తం హాయిగా తాగే రకరకాల రాబందుల కూల్చగా పాలక వర్గం దిగి రావాలి, ప్రజాశాసనం లిఖించాలి. కదలండి తరలండి అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార కదలండి తరలండి సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. పంట మీద లెవి వేసి పాలి కాపు దోచిన, నీటి మీద పన్ను వేసి నిరుపేదను చేసిన, ఉప్పెనొచ్చి ఉన్నదంతా ఊడ్చేసుకుపోయినా, కాటకాల కాల నాగు కాటు వేసిపోయినా, బతుకు రైతు బ్రతుకు బరువు తొలుగు దారి వేయరా, ఊరూరా రైతు బలం ఉప్పెన కావాలిరా. కదలండి తరలండి అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార కదలండి తరలండి సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము.
రాజ్యము, ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. కదలండి తరలండి, కదలండి తరలండి, అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. కదలండి తరలండి, అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. రైతాంగానికి ప్రభుత్వ రంగం రాయితీలను కల్పించాలి. కర్షక శక్తిని రైతుల వృత్తిని జాతి నాడిగా గుర్తించాలి. గిట్టని ధరతో రైతును కొట్టి పెంచిన వెలతో ప్రజలను ముంచి రైతుల రక్తం హాయిగా తాగే రకరకాల రాబందుల కూల్చగా పాలక వర్గం దిగి రావాలి, ప్రజాశాసనం లిఖించాలి. కదలండి తరలండి, అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము. ప్రజారాజ్యము, ప్రజారాజ్యము.
పంట మీద లెవి వేసి పాలి కాపు దోచిన, నీటి మీద పన్ను వేసి నిరుపేదను చేసిన, ఉప్పెనొచ్చి ఉన్నదంతా ఊడ్చేసుకుపోయినా, కాటకాల కాల నాగు కాటు వేసిపోయినా, బతుకు రైతు బ్రతుకు బరువు తొలుగు దారి వేయరా, ఊరూరా రైతు బలం ఉప్పెన కావాలిరా. కదలండి తరలండి అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము, ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. కదలండి తరలండి కదలండి తరలండి అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము, ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. కదలండి తరలండి అరక నడుపు అన్నలార మెరక దున్ను తమ్ములార, కదలండి తరలండి సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి ప్రజారాజ్యము, ప్రజారాజ్యము, ప్రజారాజ్యము.